హాయ్ వ్యూయర్స్, నేను మీ doctor Srinath. Welcome to Dr Facts. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ ఫిస్టులా ఇన్ యానో. అంటే మలద్వారం దగ్గర ఎక్కువగా వేధించేటువంటి ఈ లక్షణాన్ని ఫిస్టులా ఇన్ యానో అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. ఈ కండిషన్లో ఏమవుతుందంటే మలద్వారం దగ్గర ఒక చిన్నపాటి పుండు ఏర్పడుతుంది. అంటే మోషన్కి వెళ్ళేటువంటి మార్గం దగ్గర ఒక చిన్నపాటి పుండు ఏర్పడి ఆ పుండు నుండి రెగ్యులర్గా ఒక చీములాగా, నీరులాగా లేదా పస్ డిశ్చార్జ్ రెగ్యులర్గా అవుతూ వస్తూ ఉంటుంది. దీన్ని ఫిస్టులా ఇన్ యానో అనేటువంటి కండిషన్గా చెప్తాము. ఇక్కడ దీనికి నిర్ధారణ ఎలా అంటే అండర్వేర్ అంతా కూడా తడిగా ఒక చిన్న స్టెయిన్, ఒక మచ్చలాగా, ఒక మరకలాగా ఏర్పడడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ మలద్వారం పక్కన ఏర్పడినటువంటి పుండు నుండి చిన్నగా గాలి, నీరులాగా రావడం కూడా కనపడుతుంటుంది. ఇది తెలుగులో భగీంద్రము అనేటువంటి కండిషన్గా చెప్తాము. అయితే ఈ లక్షణం ఎవరికి ఎక్కువగా వస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ముఖ్యంగా ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు వస్తుంది. అలాగే స్థూలకాయం, బరువు ఉండాల్సిన దానికంటే ఎక్కువగా బాధపడుతూ ఉండేటువంటి వ్యక్తులకు వస్తుంది. బరువు, అధిక బరువు అని నిర్ధారణ ఎలా చేసుకోవాలంటే మనం ఇప్పుడు ఒక 160 సెంటీమీటర్లు ఉన్నాం అనుకుందాం, 160 సెంటీమీటర్స్ అనుకుందాం. ఇందులో నుండి -100 చేయాలి. 100 తీసేస్తే 60 ఉంటుంది. సో సుమారుగా ఆ వ్యక్తి 60 కిలోల బరువు ఉండాల్సినటువంటి అంశము. సో ఆ విధంగా వ్యక్తిగతంగానే మనం ఉన్న వెయిట్గా కరెక్ట్గా హైట్కి తగ్గట్టుగా ఉన్నామా లేదా అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. సో ఇలా అధిక బరువు ఉండేటువంటి వ్యక్తులు, ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేయడం, అంటే 8 నుండి 10 గంటలు గ్యాప్ లేకుండా రెగ్యులర్గా కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు ఈ ఫిస్టులా లక్షణం వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మోషన్ ఫ్రీగా లేనటువంటి వ్యక్తులకు కూడా ఈ సమస్య అధికంగా ఉంటుంది. మోషన్ ఫ్రీగా ఉందా లేదా అని తెలుసుకునేందుకు రెగ్యులర్గా మనం స్టూల్స్ వెళ్తూ ఉంటాం. ఇది కాకుండా కొందరు సహజంగానే రోజు విడిచి రోజు మోషన్కి వెళ్తూ ఉంటారు. కొందరు 2 రోజులకు ఒకసారి మోషన్కి వెళ్తూ ఉంటారు. ఇది వాళ్ళ శరీరం తీరును బట్టి నార్మల్గా చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడు పాస్ చేసినా కూడా విపరీతంగా నొప్పి ఉంటుంది, మంట ఉంటుంది అనేటువంటి లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఈ ఫిస్టులా ఇన్ యానో అనేటువంటి కండిషన్ చాలా తీవ్రంగా వేధిస్తుంది. కొందరికి ఇది బ్లీడింగ్ కూడా కూడి ఉంటుంది. అంటే బ్లడ్ కూడా మోషన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ కూడా పడుతూ ఉంటుంది. తద్వారా అది విపరీతంగా నొప్పి, మంటతో కూడి ఉంటుంది. చాలా ఇన్ఫెక్షన్తో అన్బేరబుల్, కూర్చునేందుకు, నడిచేందుకు కూడా కాలంతా కూడా లాగేటువంటి కండిషన్ ఈ ఫిస్టులా లక్షణంలో కనబడుతుంది. ఇది బరువు అధికంగా ఉండడంతో పాటుగా సరైనటువంటి హైజీన్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల కూడా వస్తుంది. సో కారణాలు అనేవి మనం చెప్పుకున్నాం, బరువు అధికంగా ఉండడము, ఈ అంశాలు. అలాగే మలబద్ధకం, అంటే ఒక వ్యక్తి సగటున సుమారుగా 3 నుండి 4 లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. అంతకంటే తక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల పేగుల యొక్క కదలికలు సక్రమంగా అవ్వవు. వీటిని పెరిస్టాల్సిస్ మూమెంట్స్ అంటాము. ఎప్పుడైతే పేగుల యొక్క కదలికలు సక్రమంగా జరగవో కాన్స్టిపేషన్ అనేటువంటి లక్షణం తలెత్తుతుంది. అంటే మలబద్ధకం తలెత్తుతుంది. దానివల్ల ఈ ఇబ్బంది చాలా కాంప్లికేటెడ్గా దారితీస్తూ ఉంటుంది. ఇకపోతే ఇది ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది? స్మోకింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులు, ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులు, నిద్రలేమి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు, అలాగే ఫైబర్ కంటెంట్ తక్కువగా తీసుకునే వ్యక్తులకు, నీటి శాతం తక్కువగా ఉండేటువంటి వ్యక్తులకు, పెయిన్ కిల్లర్లు లేదా యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడేటువంటి వ్యక్తులకు ఈ లక్షణం వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే హోమియోపతిలో ఒకసారి ఈ సమస్యకు వచ్చి తగ్గకుండా దానికి సర్జరీ చేయించడం కూడా జరుగుతుంది. సో సర్జరీ చేయించిన తర్వాత కూడా కొన్నాళ్లకు మళ్ళీ తిరగబెట్టింది అనేటువంటి సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు హోమియోలో దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. రోబోటిక్ పిల్స్ థెరపీ ద్వారా ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఎలాంటి సర్జరీ అక్కర్లేకుండా కంప్లీట్గా తగ్గించేటువంటి మార్గాలు ఉన్నాయి. అలాగే ఈ సమస్య మళ్ళీ తిరగబెట్టకుండా కూడా మనం కాపాడుకునే మార్గాలు ఉంటాయి. ఇక్కడ ఏమవుతుంది, మలద్వారం దగ్గర నుంచి ఒక సన్నటి దగ్గర భాగంలో ఒక చిన్న పుండు ఏర్పడుతుందని మనం చెప్పుకున్నాం. ఈ పుండుకు ఈ మలద్వారానికి సన్నటి కనెక్టింగ్ లింక్ ఏర్పడుతుంది. అంటే పెన్నులో రిఫిల్ లాగా ఒక సన్నటి పేగు ఏర్పడుతుంది. ఆ పేగును సర్జరీ ద్వారా రిమూవ్ చేస్తున్నారు కాబట్టి అది మళ్ళీ ఇంకో చోట తిరగబెట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాంటి ప్రమాదాన్ని పూర్తి స్థాయిలో నివారించేందుకు అండ్ దీనికి ఎలాంటి పెద్దగా కాంప్లికేషన్ లేకుండా హోమియోలో తగ్గించుకోవచ్చు. ఇకపోతే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేయించాలంటే ఫిస్టులోగ్రామ్ అనేటువంటి పరీక్ష అవసరము. ఆ పరీక్ష ద్వారా ఈ సమస్య ఎంత తీవ్రతరం ఉంది, అసలు ఇది ముదిరిన దశగా ఉందా, నార్మల్ స్టేజ్లో ఉందా అనేటువంటిది తెలుసుకోవచ్చు. సో ఫిస్టులోగ్రామ్ అనేటువంటి పరీక్ష, ఇక రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ అయినటువంటి సిబిపి, ఈఎస్ఆర్, ఆర్బీసీ లాంటి రక్త పరీక్షలు చేయించుకున్నట్లయితే ఈ సమస్యను హోమియోపతి మందుల ద్వారా శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి సమస్య మీలో ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి. చాలా చక్కగా అలా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనకు సర్జరీ అక్కర్లేకుండా శాశ్వతంగా తగ్గించుకునేటువంటి మార్గం హోమియోపతిలో ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. రేపు ఈ టైంకి మళ్ళీ కలుసుకుందాం. Keep watching. Thank you.